Telangana లో ముఖ్యంగా Hyderabad లో చెరువు ప్రాంతాలను కాపాడే లక్ష్యంతో వచ్చిన హైడ్రా దూకుడుగా వ్యవహరిస్తోంది. ఇక దాదాపు 17 గంటల పాటు నాన్ స్టాప్గా పనిచేసిన హైడ్రా నిన్న ఒక్కరోజే 16 విల్లాలని నేలమట్టం చేసింది. అట్లాగే 2 అపార్ట్మెంట్లను కూల్చేసింది. ఒక హాస్పిటల్ భవంతిని కూడా నేలమట్టం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అంటే హైడ్రా ఎంత దూకుడుగా వ్యవహరిస్తుందో చెప్పాల్సిన అవసరం లేదు. ఇవన్నీ పక్కన పెడితే ఇక FTL జోన్లో ఉన్న అనేక ప్రాంతాల్లో నివాసం ఉంటున్న మధ్యతరగతి పేద ప్రజల నివాసాలను కూడా హైడ్రా నేలమట్టం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక దీని పట్ల భిన్న స్వరాలు వినిపిస్తున్నప్పటికీ కూడా ఏదైతే బఫర్ జోన్లో ఎప్పటికైనా ఆ నిర్మాణాలు అంత సురక్షితం కాదు అనే లక్ష్యంతో ప్రభుత్వం ముందుకెళ్తుంది. హైడ్రా కూడా అదే స్థాయిలో కొరడా ఝుళిపిస్తున్న పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం. ఇక రాబో రోజుల్లో ఎంతటి వారైనా ఎంతటి భవంతులైనా ఈ రకంగానే కూల్చివేసి తీరుతాము, చెరువు ప్రాంతాలను కాపాడుతాము అనే కోణంలో ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉన్న పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఇక పెద్ద పెద్ద బడాబాబుల భవంతులు కూడా ఈ FTL జోన్లో ఉన్నట్టు కూడా గుర్తించారు. వాళ్ళకందరికీ కూడా నోటీస్ సర్వ్ చేసిన పరిస్థితి అయితే ప్రస్తుతానికి కనిపిస్తుంది. ఆ నోటీస్ పీరియడ్ లోపు ఏం చెప్తారు ప్రభుత్వానికి అనే కోణంలో ప్రభుత్వం ఎదురు చూస్తోంది. ఇక ఆశించిన సమాధానం కనుక రాకపోతే ఖచ్చితంగా వాటిని కూడా నేలమట్టం చేసేందుకు, కూల్చివేసేందుకు కూడా హైడ్రా వెనకాడబోదని సంకేతాలు ఇస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. దీంట్లో ప్రముఖ రాజకీయ నాయకులు, ప్రముఖ వ్యాపారవేత్తలు వీళ్ళందరి భవంతులు కూడా FTL జోన్లో ఉన్న పరిస్థితి, పెద్ద పెద్ద విద్యా సంస్థలు కూడా FTL జోన్లో నిర్మించుకున్న పరిస్థితి, కొన్ని దశాబ్దాలుగా ఇవి కొనసాగుతున్న పరిస్థితి అక్రమంగా. వీటన్నిటికీ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెక్ పెట్టే ప్రయత్నం చేస్తున్న సందర్భం కనిపిస్తోంది. దీనికోసం హైడ్రాను ఒకటి స్థాపించి హైడ్రా కమిషనర్గా ఆఫీసర్గా రంగనాథ్ను కూడా నియమించిన పరిస్థితి మనకు తెలిసిందే. ఏ విధంగా ముందుకు వెళ్తున్నారు వీళ్ళు, ఎంత దూకుడుగా ముందుకు వెళ్తున్నారు కూడా గత కొద్ది రోజులుగా మనం చూస్తున్నాం. ఇకపోతే నిన్న ఆదివారం ఒక్కరోజే దాదాపు 17 గంటల పాటు నాన్ స్టాప్గా పనిచేసి ఎన్ని 16 విల్లాలను నేలమట్టం చేసిందంటే ఇది సామాన్య విషయం కాదు. ఎంత రాజకీయ ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా హైడ్రా ఏమాత్రం చెల్లించకుండా, ఏమాత్రం ఆ ఒత్తిళ్లకు తలొగ్గకుండా ముందుకు దూకుడుగా వ్యవహరిస్తున్న పరిస్థితి ఉత్కంఠ కలిగిస్తున్న సందర్భం కనిపిస్తుంది.